5 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న. పొంగలి, క్షీరాన్నం, పరమాన్నం. 1, 2 నిలువు. సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. 1 అడ్డము. శివుడు, పశుపతి. 9 అడ్డము. అమ్మమ్మ, మాతామహి. 14 అడ్డము. ఆభరణాలలోకి విలువైన రాళ్ళు, రతనాలు. 10 నిలువు. మంచి మాట, సుబోధం, హితవు. 11 నిలువు. కోపగించు, మొరవ, అలుగు. 11 అడ్డము. చులకన, తేలిక భావం, అలుసు. 3 అడ్డము. ఇది పెడితేనే చెక్కు బ్యాంకులో చెల్లుతుంది, సంతకం. 4 నిలువు. శిరస్సులు, తలలు, తలలు. 5 అడ్డము. మేనిఛాయ నలుపని పార్వతిని ఇలా పిలుస్తారు, తామసి. 13 అడ్డము. నయనాలు, కనులు. 6 నిలువు. మన్మధుడు, మదనుడు.
12 నిలువు. పువ్వులు, సుమాలు. 15 అడ్డము. సుబాహుడి సోదరుడు మారీచుడు. 13 నిలువు. రాక్షస గురువు శుక్రాచార్యుల వద్ద మృత సంజీవని విద్య నేర్చినవాడు కచుడు. 17 అడ్డము. బిలాలు, గుహలు. 26 అడ్డము. కొత్త జంటకు అయిష్టమైన మాసం ఆషాఢం. 18 నిలువు. నిరంతరం, ఎల్లప్పుడూ, హిందీలో హమేషా. 31 అడ్డము. హేతువు, కారణం. 27 నిలువు. యుద్ధభేరి, ఢంకా, ఢంకా. 28 నిలువు. జీవం, ప్రాణం. 28 అడ్డము. పురాతనం, ఒకప్పటిది, ప్రాచీనం. 24 నిలువు. చేతి గడియారం, వాచి. 24 అడ్డము. సగం వాజపేయం, సగం అన్నారు కాబట్టి వాజా. 19 నిలువు. అన్నం తినండి, భుజించండి, భోజనం చేయండి. 36 అడ్డము. గెలుపు, జయం.
40 అడ్డము. శబ్దం, సవ్వడి. 36 నిలువు. యవ్వనంలో ఉన్న స్త్రీ, జవ్వని. 40 నిలువు. ప్రశ్న, తెలుగు ఛాలెంజ్, సవాలు. 44 నిలువు. సిగ, ప్రకృతి. శిఖ, శిఖ. 44 అడ్డము. పార్వతి, శివాని. 46 అడ్డము. గీతలు, రేఖలు. 32 నిలువు. సూర్యుడు, రవి. 26 నిలువు. కోరిక, అభిలాష, ఆకాంక్ష. 30 అడ్డము. కుడి ఎడమైన అతివ, కాంత. రివర్స్గా రాయాలి, కాంత. 34 అడ్డము. తగ్గుదల, క్షీణత, క్షయం, క్షయం. 35 నిలువు. తెలుగు మెషినరీ, యంత్రాలు. 39 అడ్డము. బరువు తూచే చిన్న సాధనం, త్రాసు. 43 అడ్డము. బంగాళాదుంప, ఆలు. 43 నిలువు. కంటికి కనిపించం నిష్ఠూరంగా, ఆనం. 42 నిలువు. సత్తా, చేవ. 45 అడ్డము. శివయ్య వాహనాన్ని గుర్తు చేసే తెల్లని పూల మొక్క, నందివర్ధనం.
నందివర్ధనం. 20 అడ్డము. మహత్తు, మహిమ. 16 నిలువు. మిత్రుడు, స్నేహితుడు. 21 నిలువు. యంత్రం, మర. 25 అడ్డము. గుర్రం, తురగం. 33 అడ్డము. సమానం, చదరం. చదరం అని, సారీ, చదరం కాదు, చదరం అంటే సమం. చదరం సమం. 33 నిలువు. 50%, సగం. 37 అడ్డము. కొండ, నగం. 37 నిలువు. నృత్యం. నృత్యం అంటే నర్తనం. 41 అడ్డము. నాథుడు, భర్త. 29 అడ్డము. పొయ్యిలోకి సన్నని చెక్క, పేడు. 29 నిలువు. తగాదా, గొడవ, ఘర్షణ, పేచీ. పేచీ. 7 అడ్డము. అక్షరమాలలో తొలి అక్షరం ఆ. 8 అడ్డము. అడ్డము 7తో సోదరి, అక్క. అడ్డము 22. అడ్డము 7తో ఎముక. అడ్డము 7 ఏను వచ్చింది. ఎముక అంటే అస్థి. అస్థి. 23 అడ్డము. అడ్డము 7తో ఆయుధం. అడ్డము 7 ఆ. ఆయుధం అంటే అస్త్రం. అస్త్రం సాకి తావత్తు రావత్తు. అడ్డము 38. అడ్డము 7తో గుర్రం, అశ్వం.
అడ్డము 47. అడ్డము 47తో ధనం. ధనం అంటే ఇక్కడ అర్థం. రాకి తావత్తు, ఒత్తు తావత్తు, అర్థం అంటాము, అర్థం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.